Hi friends, welcome to Akshaya Home channel. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో చక్కటి టేస్టీ స్నాక్స్ చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్టు, కొంచెం టేస్టింగ్ సాల్టు, తగినంత కారం వేసుకుని ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇందులో కాచిన నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే హాట్ వాటర్తో మొత్తం ఇలా మిక్స్ చేస్తున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుని ఇలా చపాతీ ముద్దలాగా మెత్తగా కలుపుకొని ఒక 15 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వాటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని చపాతీలాగా చేసుకోవాలి. చపాతీలా చేసిన తర్వాత వాటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. నేనైతే ఈ షేప్లో ఇలా కట్ చేశాను. వీటిని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అందులో తగినంత వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా మనం పక్కన పెట్టుకున్న చిన్న చిన్న పీసెస్ను కొంచెం కొంచెం వేసుకుని వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అంతే, మా గోధుమ పిండితో ఈజీ స్నాక్స్ రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.